కాళ్ళపట్లు ఉన్నటువంటి కోడికి కోడిగుడ్లు గాని, సజ్జలు గాని పెట్టొచ్చా? పెట్టకూడదా? అనేది చాలా మందికి డౌట్ ఉంటది. కాళ్ళ పట్లు ఉన్నటువంటి కోడికి ఎట్టి పరిస్థితుల్లోనూ సజ్జలు, కోడిగుడ్లు మేపకూడదు. ఈ రెండిట్లో ఏది కూడా మేపకూడదు. మేపకూడదు అని చెప్పడానికి కారణం ఏంటంటే, సజ్జలు అనే వాటికి అధిక వాతం కారణంగా కాళ్ళపట్లు వస్తాయి. సో కాళ్ళపట్లు ఉన్నప్పుడు ఇంకా సజ్జలు మేపినప్పుడు, సజ్జలని గంటలు అంటారు. ఇవి మేపినప్పుడు ఆ వాతం ఇంకా ఎక్కువైపోతుంది. కాళ్ళపట్లు ఎన్ని మెడిసిన్స్ చేసినా కూడా తగ్గవు. కాబట్టి సజ్జలు పెట్టకూడదు. వీటినే గంటలు అంటారు, బాజ్రా అని కూడా అంటారు. అలాగే కోడిగుడ్డు. కోడిగుడ్డు అనేది ఓవర్ ప్రోటీన్. ఆ ఓవర్ ప్రోటీన్ అనేది ఇచ్చినప్పుడు డైజెస్ట్ అయ్యే టైంలో బాడీలో యూరిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది. ఆ యూరిక్ యాసిడ్ కోడి యొక్క జాయింట్స్లో పెయిన్స్ రావడానికి రీజన్ అవుతుంది. సో కాబట్టి ఆల్రెడీ కాళ్ళపట్లు ఉన్నాయి. కాళ్ళపట్లు అంటే జాయింట్ పెయిన్సే కదా. సో మళ్ళీ ఈ జాయింట్ పెయిన్స్ ఇంకా ఎక్కువైపోతాయి. కాబట్టి కాళ్ళపట్లు ఉన్నప్పుడు కోళ్ళకి అది I mean అది పటా పిల్లలు కానీ, చిన్న కోడి పిల్లలు కానీ, అలాగే పుంజుల్లో కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవి పెట్టమాకండి. ఆ టైంలో రాగులు అంటారు, సోళ్ళు అంటారు, పొట్టు సోళ్ళు అంటారు, రాగులు అంటారు. ఇవి పెట్టుకుంటూ మెడిసిన్స్ వాడుకోగలిగితే కాళ్ళ పట్ల కంప్లైంట్ మనం ఓవర్కమ్ చేయగలుగుతాం. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా, లేదా మీ కోళ్ళకి ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అవ్వాలనుకున్నా డిస్ప్లేలో ఉన్న వాట్సాప్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.